Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీని ఊరిస్తున్న ఆ సెంటిమెంట్ వచ్చే ఎన్నికలలో గెలుపు ఖాయమేనా? ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ విడిపోయిన తరువాత ఏపీ రాజకీయాలు ఎప్పుడూ సంచలనంగానే ఉంటున్నాయి. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న సంగతి మనకు తెలిసిందే. అయితే వచ్చే ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అసలు ఉండదని, తన పార్టీని జగన్ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారంటూ ఇదివరకు కూడా వార్తలు వచ్చాయి. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కనుక ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే ఏ పార్టీ కూడా రెండుసార్లు వరుసగా అధికారంలోకి రాలేదని చెప్పాలి. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో హైదరాబాద్ విడిపోయిన తరువాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారాన్ని అందుకున్నారు. ఇలా చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో కేవలం ఇరవై మూడు స్థానాలకు మాత్రమే పరిమితం కావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలలో ప్రభంజనం సృష్టించడం జరిగింది. ఇలా ఒక ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి తన పరిపాలన ఏంటి అనే విషయాన్ని ప్రజలు గ్రహించారు. ఇక జగన్మోహన్ రెడ్డి కుల మత భేదాలు లేకుండా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీలలో ఇచ్చిన విధంగానే పథకాలను అమలు చేశారు. మరోవైపు మెడికల్ కాలేజీలు, పోర్టులు, విమానాశ్రయాలు అంటూ అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని నడిపించారు. ఖచ్చితంగా ఈయనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూడా విజయం సాధిస్తారని అందరూ భావించారు. కానీ ఊహించని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే రాష్ట్ర ప్రజలు పరిమితం చేశారు. ఒకవైపు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి ఎన్నికల బరిలోకి రావడం జగన్ ఓటమికి కారణమని చెప్పాలి. ఇలా మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నలభై శాతం ఓట్ షేరింగ్ సొంతం చేసుకున్నారు. ఇక జగన్ ఇలాంటి పరాజయం ఎదుర్కోవడానికి గల కారణాలను ఇటీవల ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి విశ్లేషించారు. ఇప్పటికీ ఏపీ ప్రజల నాడిని సరిగ్గా గుర్తించలేకపోతున్నామని తెలిపారు. తమ ప్రభుత్వ హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకువచ్చారు. అలాగే ప్రజలకు కావలసిన విద్య, వైద్య రంగంలో పెను మార్పులను తీసుకువచ్చినప్పటికీ తమ పార్టీ ఓటమికి కారణం ప్రజల అత్యాశ అని తెలిపారు. ఎవరు ఎక్కువగా పథకాలను అందిస్తాము అంటే ప్రజలు వారి వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. ఇకపోతే తమిళనాడు ప్రజల మాదిరిగా ఆంధ్రాలో కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, అందుకే ఏ పార్టీ కూడా రెండుసార్లు అధికారంలోకి రావడం లేదని తెలుస్తోంది. ఈ లెక్కన చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశాలే ఉన్నాయి.